This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంక్లోని విజయనగర్ కాలనీలో ఉన్నాము. ప్రపంచం మెచ్చిన ప్రముఖ శిల్పి రాజేష్ గారు సజీవ సాయిబాబా విగ్రహాలు తయారు చేస్తుంటారు. ఈరోజు మనకి హైదరాబాద్ నుంచి వెళ్ళి ఒక 5 విగ్రహాలు షిరిడీకి వెళ్తున్నాయి. ఈ సందర్భంగా షిరిడీకి వెళ్ళే సాయిబాబా విగ్రహాలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఈరోజు సాయి వ్రతం కూడా ఇక్కడ చేస్తున్నారు. సాయి వ్రతం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, సాయి వ్రతం చేయడం వల్ల సాయిబాబా ఆశీస్సులు ఏ విధంగా ప్రజలకు భక్తులకు అందుతాయి అనేది సాయి కుమార్ శర్మ పూజారి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నా పేరు సాయి కుమార్ శర్మ. నేను గత 32 సంవత్సరాల నుంచి బాబాగారి సేవ, బాబాగారి డివోటీని, టెంపుల్ పూజారిని. 5 టెంపుల్స్లో పూజారిగా చేశాను. ఒక 3 టెంపుల్స్ ప్రతిష్ఠ చేసుకున్నా. ఈ రోజున ఇక్కడ రాజేష్ గారు ఇంతకుముందు ఈ ఛానల్ వారు చెప్పినట్టుగా విగ్రహాలను నేను షిరిడి పంపిస్తున్నానండి. అక్కడ క్యూ లైన్లో సజీవ సాయిబాబా వారిని షిరిడీలో క్యూ లైన్లో బాక్సులు కట్టి అక్కడ పెడుతున్నారు అని మన ఇంట్లో వ్రతం చేయాలండి అని చెప్పారు, సాయి వ్రతము. చక్కగా నేను సరేనండి మీకు నేను చేయిస్తాను సాయి వ్రతం అని చెప్పి ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. నాకు రాజేష్ గారు 2017లో పరిచయము. అప్పుడు నేను ఈ చిన్న బాబా విగ్రహాన్ని తీసుకొచ్చి గుళ్ళో పెట్టి అక్కడ పూజలు కార్యక్రమాలు షిరిడీలో మరి పల్లకి సేవని చేసుకుంటూ వచ్చాము. వారి యొక్క గొప్పతనం మనం మాటల్లో చెప్పలేంది. ఈ సజీవ రూపాలను చూస్తే మనకు అర్థమైపోతుంటుంది ఆయన యొక్క కృషి ఏంటనేది, ఆయన పట్టుదల ఏంటనేది భగవంతుడు. ఇక ఇప్పుడు మన విషయానికి వస్తే సాయి వ్రతం ప్రతి సంవత్సరం కూడా మనం అందరం ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం. మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎవరైనా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అనేదే వ్రతం ఉంది. అయితే మరి సాయి వ్రతం ఎట్లా వచ్చింది అంటే, సాయి వ్రతం అనేది భక్త భీమాజీ అనే ఒక భక్తుడు చేశాడు ఈ వ్రతాన్ని. ఎందుకు చేశాడు ఆయన అంటే, ఆయనకి క్షయవ్యాధి సంక్రమించింది. క్షయవ్యాధి సంక్రమిస్తే అసలు ఆయన వెళ్ళని ప్రదేశం లేదు, తీసుకొని మందులు లేవు. ఆఖరికి ఆయన రక్తం కక్కుకుంటున్నాడు, కొన్నాళ్ళకి చనిపోతాడని చెప్పేశారు డాక్టర్స్ కూడా. ఇక బతుకు మీద ఆశ వదిలేసుకొని కాలం గడుపుతుంటే ఒక రోజున ఈ శ్యామ గారు కనపడతారు, తారసపడతాడు. ఆయనకి చెప్తాడు, ఒక్కసారి నువ్వు షిరిడి వెళ్ళు, బాబాను దర్శించుకో, ఆ తర్వాత నీకు ఏం జరుగుతుందో చూడంటాడు. ఈయనగా అదే మాట అనుకొని అప్పటికప్పుడే బయలుదేరి తన యొక్క బృందాన్ని అందరినీ తీసుకొని షిరిడి వెళ్ళిపోతాడు. షిరిడి వెళ్ళిపోయి ద్వారకామాయికి బయట నుంచొని అసలు బాబాని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆయన కాళ్ళ మీద పడిపోతాడు. పడిపోయి ఏడుస్తాడు. ఏడుస్తూ చెప్తాడు, అయ్యా ఇక నువ్వు తప్పితే నాకు వేరే దిక్కు లేదు, నాకు నయం చేసి నన్ను ఇంటికి పంపిస్తావా, లేదా ఇక షిరిడీలోనే సమాధి నేను. అప్పటిదాకా కూడా 5 నిమిషాలకు ఒకసారి ఆయన రక్తం కక్కుకుంటూ ఉంటారు. ఈ భీమాజీ లాస్ట్ స్టేజ్కి వచ్చేసాడుగా. మరి ఇంతసేపు బాబాతో సంభాషణ చేసినంతసేపు కూడా కనీసం ఆయన నోటి వెంట రక్తం అనేది కారలేదు. ఆశ్చర్యపోతాడు, ఇదేంటి 5 నిమిషాలకు ఒకసారి నాకు దగ్గు వస్తుంది, రక్తం వస్తుంటుంది, మరి బాబాతో ఎంతసేపు నేను మాట్లాడినా నాకు రక్తం కాలేదు, ఏం కాలేదు అనుకుంటాడు. అప్పుడు బాబా ఆయన తల మీద చేయి వేసి చెప్తాడు, ఎంతటి బాధాగ్రస్తులైనా కూడా, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా ఎవరైతే ఈ ద్వారకామాయిలోకి అడుగు పెడతారో వాళ్ళ కష్టాలన్నీ నావే, నేను తీరుస్తాను అంటాడు బాబా. ఎప్పుడైతే బాబా అట్లా అని చెప్పి ఆయన శిరస్సు మీద చేయిపెట్టి ఈయనకి విభూతి పెడతాడు. క్రమేపీ ఈయనకి రక్తం కట్టుకోవడం తగ్గిపోతుంది. అప్పుడు చెప్తాడు, నేను తప్పకుండా నీకు నయం చేస్తా అని చెప్పి భీమాజీ ఇంట్లో ఉండమంటాడు వెళ్ళి. ఆ ఇల్లు అంత సౌకర్యంగా ఉండదు, అంత తేమ తేమగా ఉంటుంది. అయినా కూడా బాబా చెప్పాడు కదా అని చెప్పి ఆయన ఇంట్లోనే ఉంటాడు. ఆ రోజు రాత్రి బాబాగారు ఈ భీమాజీబాయి కల్లో కనపడతాడు. పాటిల్ కల్లో కనపడి ఆయన ఎద మీద కూర్చొని ఒక రాయితో అటు ఇటు డొర్లిస్తూ ఉంటాడు. ఆ మరుసటి రోజుకి ఈయన రోగం సగం నయమైపోతుంది. ఇట్లా ఊది ప్రసాదం తీసుకోమని చెప్తాడు. కొన్ని రోజులకి పూర్తిగా ఆయన క్షయవ్యాధి తగ్గిపోయింది. అసలు మందులు వాడలేదు, ఏమీ చేయలే. ఇది జరిగినటువంటి కథ. పూనా దగ్గర జున్నర్ అనే గ్రామంలో భీమాజీ పాటిల్ అనే అతనికి జరిగిన స్వయం అనుభవం. పూర్తిగా తగ్గిపోయింది, ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటాడు. అయ్యా మందులు వాడలేదు, ఏం వాడలేదు, కానీ బాబా చూపు, బాబా ఆశీర్వాదము, బాబా ఇచ్చిన ఊది, వీటి వల్ల అసలు క్షయవ్యాధి పూర్తిగా నయమైపోయింది. తను ఊరికి వెళ్ళిపోయాడు. ఇక వెళ్ళిపోయి మరి నా దేవుడికి నేనేం చేయాలి? మనం ఎవరైనా మంచి పని చేస్తే, మనకు సహాయం చేస్తే తిరిగి మనకు వాళ్ళకి ఏం సహాయం చేస్తామని అడుగుతాం అనుకుంటాం. ఈయన కూడా ఆలోచిస్తూ మహారాష్ట్రలో కూడా ప్రతి నెలకు ఒకసారో, 15 రోజులకు ఒకసారో, లేకపోతే నెలకు 2 నెలలకో ఇట్లాగే మనం సాయి వ్రతం ఎందుకు చేయకూడదు అని ఒక ఆలోచన వచ్చింది ఆయనకి. మీరు అంత కరెక్ట్. అట్లా వచ్చి ఆలోచించాడు ఎట్లా చేద్దామని చెప్పి. మనం సత్యనారాయణ స్వామి వ్రతంలో ఏ విధంగా అయితే గణపతి పూజ చేసుకొని, నవగ్రహాల పూజ చేసుకొని, మండపారాధన చేసుకొని చేస్తామో అన్నీ కూడా చేసి యథావిధిగా ఇక్కడ సాయిబాబాని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఆయన. కూర్చోబెట్టి ఆయన చక్కగా అభిషేకం చేసి బాబా అధ్యాయాల 5 కథల్ని, ఈయన చేసినటువంటి మహత్యాలు, ఈయన చూపించినటువంటి మహిమల్ని 5 అధ్యాయాలుగా తయారు చేసి ఈయన స్వయం అనుభవం కూడా ఆఖరిలో చెప్పి ఆ యొక్క సాయి వ్రతాన్ని తయారు చేశాడు భీమాజీ పాటిల్. ఇక ఆ భీమాజీ పాటిల్ దగ్గర నుంచి వచ్చిన వ్రతము దినదినాభివృద్ధి చెందుకుంటూ కూడా ప్రతి ఇంట్లో కూడా, అంటే సాయి భక్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని ఆరాధించే వాళ్ళు ఈ సాయి వ్రతం వాళ్ళకి అంటే కుదిరినప్పుడల్లా కూడా, అంటే వివాహ సందర్భంలోనో, లేకపోతే పుట్టినరోజు సందర్భంలోనో, పెళ్లి రోజు సందర్భంలోనో ఇట్లా వాళ్ళు ఈ బాబాని తీసుకెళ్ళి భజన పెట్టి మా చేత ఇట్లా సాయి వ్రతాలు చేయించుకుంటూ ఉంటారు. దాదాపుగా నేనే ఒక 70-80 సాయి వ్రతాలు చేసి ఉంటాను.